Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది నిన్న కామెంట్ సెక్షన్లో కిందికి వచ్చి, అన్న మీరు మళ్ళీ మీ పాత వైఫ్ తోటి కలిసిపోండి అన్న, పిల్లల కోసం అన్న, అన్న పిల్లల మొహం చూసి అన్న కలిసిపోండి అన్న అని ఎంతమంది అంటే నిన్నంతా అదే సలహా ఇచ్చారు. ఏమయ్యా కొంచెం అన్న బుద్ధి ఉందే అని నేను అడుగుతున్నానమ్మా, కొంచెం అన్న బుద్ధి ఉందా? మాకు వద్దనుకొని నేను డివోర్స్ ఇచ్చి వాళ్ళెవరు వాళ్ళ లైఫ్ వాళ్ళది, మా లైఫ్ మాది అని మేము చాలా హ్యాపీగా బతుకుతున్నాం. పోనీ ఆ అమ్మాయి ఎక్కడన్నా మీకు మెన్షన్ చేసిందా నేను మా ఆయన్ని మిస్ అవుతున్నానని? ఒక్క మాటన ఎప్పుడన్నా నా గురించి మాట్లాడిందే? పొర్రపాటుని కూడా మాట్లాడదు. ఏంది అంటే 4 years అండి, ఏంది అంత ఈజీనా? ఒక్క దెబ్బకి ఏదో అంటే కనుక ఇప్పుడు పొద్దున గొడవ అయింది సాయంత్రం విడిపోయి, లేకపోతే ఒక నెల గొడవైంది 2 నెలలు విడిపోయి కాదు, 4 years. నా మ్యారేజ్ అయిన 6 years కూడా సేమ్ పొజిషన్. అర్థమవుతుందా? అక్కడ ఏమీ లేదు, అక్కడ ఏదీ లేదు. 4 years ఒక్కరినే ఉన్నాను కదా, నా పిల్లల్ని చూసుకుంటా నేను వెయిట్ చేశాము, ఒప్పించాము. మీరన్నట్టే కేవలం పిల్లల కోసమైనా కలిసి ఉందామని కూడా ట్రై చేశాము, ఆడ అది కూడా లేదు. సో ఏది లేకుండా నా లైఫ్ నేను బ్రతుకుతూ లాస్ట్కి వచ్చి నేను ఏదో నా పంచాయతీలు చేసుకుంటూ శుభ్రంగా, అంటే అవసరమైతే ఇంకొక మంచి మ్యారేజ్ చేసుకొని, ఇప్పుడు ఎన్ని రోజులని ఒంటరిగా ఉంటామండి. ఇప్పుడు కూడా ఏంటంటే నా ఇల్లు చాలా చెత్తగా ఉంటుందండి, క్లీన్ చేసేటోళ్ళు కూడా ఎవరు లేరు. అంటే ఎప్పుడో ఒకసారి క్లీన్ చేయించేటోని, ఈ మధ్య అది కూడా చేయట్లేదు. సో ఇట్లాంటి అంటే ఒక అబ్బాయిని కదా, సో నాకు అన్నం చేసుకుని తిన్నీకే నాకు చాలా కష్టం అయిపోతుంది. సో ఇవన్నీ ఏంటంటే నేను చెప్పేది సలహా ఎట్లా అంటే కనుక, ఆ అమ్మాయి ఖాళీగా ఉందంటే పోయి నువ్వు తీసుకొచ్చుకోపో అంటే ఇదేమన్నా ఫ్రిడ్జా లేకపోతే కనుక అదేమన్నా టీవీ, పిల్లల కోసం అన్నా తీసుకొచ్చి పెట్టన్నా నీకు ఏం మరి. నిన్న అయితే నాకైతే నిజంగా చాలా కోపం వస్తుంది. సీరియస్లీ నేను ఒక పెళ్లి చేసుకుందాం అనుకున్నది కూడా ఏంటంటే ఈ కామెంట్స్ భరించలేక, ఎందుకంటే ఈ కామెంట్స్ రావు కదా నేను పెళ్లి చేసుకుంటే. సో నాకు అట్లా ఎట్లా అంటే కనుక అది లేదండి, అక్కడ ఏమీ లేదు. ఎవరి లైఫ్ వాళ్ళకు ఉండేది వాళ్ళకు ఉంది, అర్థమవుతుందే? నేను ఇంతకంటే ఏం చెప్పనీకైతే ఏం లేదు. ఎవరి లైఫ్కి ఎలా ఉండాలనో వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయి. సో ఎవరు ఎవరి లైఫ్ కోసం ఆలోచించట్లేదు, మధ్యలో మీరు బాధపడకండి, ఇక్కడ ఏది లేదు. ఇంకా పిల్లలు అంటావా, పిల్లల విషయంలో అట్లా కాదు, పిల్లలకి ఇద్దరికి సమానమైన ఇష్టం ఉంది. మా ఇద్దరికి మేమంటే ఒకరికంటే ఒకరికి ఇష్టం లేకపోవచ్చు, కానీ మా ఇద్దరికి మా పిల్లలంటే చాలా ఇష్టం, వాళ్ళిద్దరిని బాగా చూసుకుంటాం. సో దాని గురించి అయితే బాధపడకండి. ఎందుకంటే నిన్న చాలామంది అసలు వాళ్ళు తెలివి లేకుండా మాట్లాడుతున్నారండి. అసలు ఏది అది కంప్లీట్గా కొన్ని ఇయర్స్ ఎదురు చూసి పిల్లల కోసమైనా కలిసి ఉండాలని ట్రై చేసి అది కూడా కుదరక అందరం కూర్చొని ఒకరోజు మాట్లాడుకొని డివోర్స్ తీసుకొని ఇప్పుడు ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నాం. సో ఆ సలహా ఇవ్వడం అయితే అది మానుకోండి. అసలు అది నాకు నిన్నంటే ఎంత కోపం వస్తుందో, వెళ్ళి తెచ్చుకో వెళ్ళి తెచ్చుకో, ఏది అదే టీవీ ఫ్రిడ్జా? అండ్ మోరోవర్ ఏంటంటే పిల్లల కోసమైనా కలిసి ఉండాలి. నా పిల్లల కోసం నేను ఏదైనా చేస్తానండి, దాంట్లో నాకు ఎలాంటి సిగ్గు లేదు. మీరు సమంతతో కలిసి ఉండమని సమంతతో కూడా కలిసి ఉంటాను నేను, నిజంగా చెప్తున్నాను కదా సీరియస్లీ.
అంటే నాకు ఎట్లా అంటే నేను చెప్తుంది ఇక్కడ
నీకు ఏ హీరోయిన్స్ దొరకలేదా? సమంత ఒక్కటే దొరికిందా?
నాకు సమంత చాలా ఇష్టం రా, చిన్నప్పటి నుంచి క్రష్ ఎక్కువ.
ఎందుకంటే డైవర్స్.
ఆహా, అట్లని కాదు, బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి. అంటే ఎప్పుడో నేను ఇంటర్ చదివేటప్పుడు, అది ఫార్మసీ ఫస్ట్ ఇయర్లో అనుకుంటా.
పోయి పోయి నీతోటే ఉండాలా సమంత? నాకైతే బో కష్టంగా అనిపిస్తుంది నువ్వు ఆ మాట అన్నప్పుడల్లా.
అవునా, సరే.
నువ్వు ఇంకా వేరే హీరోయిన్ తీసుకొచ్చుకో ప్లీజ్.
నేను కొన్ని ఇయర్స్గా ఎదురు చూశాను, ముందు కూడా కొన్ని ఇయర్స్గా ఎదురు చూశాను, ఓహో ఏదో ఒక రోజు నా మీద ప్రేమ రాకపోతుందా అని. అండ్ మోర్ ఓవర్ కొంతమంది అన్నట్టు అంత పెద్ద దుర్మార్గుని కూడా నేను కాదబ్బా. మీకెందుకు, నేను చెప్తున్నా కదా, ఈ రోజు నా పిల్లం ఎక్కడికైనా వెళ్తే కనుక ఎక్కడికైనా వెళ్ళావా అని అడగలేదు ఒక్కసారి కూడా. నేను నువ్వు వీళ్ళతో ఎందుకు మాట్లాడినావు, వాళ్ళతో ఎందుకు మాట్లాడినావు అని అనలేదు ఒక్కరోజు కూడా. నా పిల్లం నాతో ఉన్నప్పుడు నేను మనీకి సఫర్ అయ్యా అంటే ఏదన్నా కొనుక్కోవడానికి కాదు, ఏదన్నా తీసుకోవడానికి సఫర్ అయినట్టు కూడా లేదు. నేను చాలా ప్రేమగా చూసుకున్నా, సత్యంత ప్రేమగా. కాకపోతే ఇక్కడ ఇష్టమే లేనప్పుడు ఎంత చూసుకున్నా అది ఏది లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో తనని ఫోర్స్ చేయడం ఇష్టం లేక మేమేదో ముద్దు ముచ్చట్లు ఆడుకోవడానికి కనీసం ఎవరో ఒకరు కావాలనే ఉద్దేశంతో మేము అది కూడా జెన్యున్ అగ్రిమెంటే. ఎట్లా అంటే తెలుసు చెప్పిన, నేను నా లవర్ ఉన్నాగా చక్కగా ఏంటంటే నీకు పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు, నీకు మ్యాటర్ లేదు, నాకు మ్యాటర్ లేదు, మన ఇద్దరం మ్యాటర్ చేసుకుంటా పిల్లల్ని చూసుకుంటా బాగుందాం అనుకున్నాం పద్ధతిగా. అదేంటంటే ముద్దు ముచ్చట్లు మేము ఫస్ట్ నెల రోజులు పెట్టుకున్నాం అగ్రిమెంటు. అంటే స్టార్ట్ అయిన తర్వాత అది నెల కాస్త అదేంది 15 రోజులు అయింది, 15 రోజులు కాస్త వారం అయింది, వారం కాస్త 3 రోజులు అయింది. సో అది సపరేట్ మ్యాటర్. అంటే ఏదైనా సరే ఏం చెప్తాంలే, దయచేసి ఏంటంటే తొందరలోనే నేను ఒక మంచి నిర్ణయం తీసుకొని మంచిగా అంజలితోటి కాకపోయినా వాళ్ళ అక్కతోనైనా హ్యాపీగా ఉందామని ఫిక్స్ అయిపోయినా
ఈయనని చేసుకునే కన్నా బయట పోయి అడుక్కొని తినేది బెటర్.
కదా. సో అది అడుక్కుంది నీకు రెడీగా వస్తుంది, ఎవరన్నా బొచ్చెట్టు పట్టుకుని దాన్ని బొచ్చేరి. సో నాకు నా పిల్లలంటే చాలా ఇష్టం, మంది పిల్లలు కూడా చాలా ఇష్టం అండి. బాగా చూసుకుంటా, అందరినీ బాగా చూసుకుంటా, అందరినీ బాగా చూసుకుంటా.
అవును, ఇది మాత్రం నిజం.
సో పిల్లల గురించి అయితే టెన్షన్ పడకండి దయచేసి. ఏదైతే ఆ వర్డ్ ఉందో ఆ పదం మానేయండి, ఎందుకంటే అక్కడ ఏది లేదు. ఇప్పుడు చూడు, తన ఛానల్లో కానీ తను కానీ ఎప్పుడైనా నా పేరు పొరపాటునని చెప్తుందా? లేదు కదా. ఇప్పుడు కూడా ఏంటంటే నిన్ను ఎన్ని కామెంట్లు, కామెంట్ మీద కామెంట్ ఏదో విధంగా
ఓయబ్బా, నిన్న నేనేమనుకున్నా తెలుసా, నా వీడియో నీ వీడియో కదా, ఇన్ని రోజులు ఎందుకు కామెంట్ ఆఫ్ చేశారు అది ఇది అని తిడతారేమో, బాగున్నావా లేకుంటే మామిడికాయలు అది ఇది అనుకుంటే ఏంద్రా అన్నీ స్వతక్క గురించే వచ్చినాయి, దండిగా వచ్చినాయి.
సో నేను డిలీట్ చేయలేక అల్లాడాను.
అవును,
మెయిన్గా ఈ ఒక్క రీజన్ వల్లే నేను ఫ్యూచర్లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
నాకు అన్నిటికంటే స్వాతక్క అక్కడ ఒక్కటే ఉందంట, తీసుకొచ్చుకో.
మాకు కంప్లీట్గా డివోర్స్ అయ్యాయి. ఈవెన్ ఒకరి పేరు కూడా పలికే అధికారం కానీ హక్కు కానీ మాకు లేవు. ఎవ్వరు ఎట్టపోయినా, ఈవెన్ నిన్న మీరందరూ పక్కకు పోయింది పక్కకు పోయింది పక్క పోయింది అంటే ఏమైందా అని నేను టైటిల్ ఒకటి చూశాను, అంతకు తప్ప ఏ రోజు నేను ఆ ఛానల్ కూడా ఓపెన్ చేసి చూడను.
మా లైఫ్ మేము బతుకుంటున్నాము, ఇద్దరం కష్టపడేది పిల్లల కోసమే, అదైతే గ్యారంటీ. అలాగే ఇద్దరికి ఎవరి లైఫ్కి ఏం కావాలన్నా అవన్నీ వాళ్ళ లైఫ్లో ఉన్నాయి. సో దయచేసి ఏంటంటే అన్నీ ట్రై చేసినాం, కలిసి ఉండడానికి ట్రై చేసినాము, పిల్లల కోసం కలిసి ఉండడానికి ట్రై చేసినాము, ఉట్టి కలిసి ఉండడానికి ట్రై చేసినాము, కొన్ని ఏళ్ళు అన్నీ ఏది సెట్ కాలేదు. ఫైనల్గా మేము తీసుకున్న డిసిషన్ మాకు సెట్ కాదు అని. కాకపోతే నేను ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నా.
నీకు ఒక మంచి అమ్మాయి దొరకాలని దీవిస్తున్నా. పోనీ.
నువ్వేనా?
చీ, నేను చేసుకోను నిన్ను, పొరపాటున కూడా చేసుకోను.
దీవించేది నువ్వేనా అని అంటున్నాను.
దీవించేది నేనే.
వాడుకుంటారా?
వాడుకో, వద్దులే అయ్యా. నువ్వు
పొద్దు వాలిపోక ముందే నన్ను.
ఏహే చెప్పు, మ్యాటర్ చెప్పేదన్నా.
ఇంకేం లేదురా మ్యాటర్, నా దగ్గర ఏం లేదు, ఇంకేం చెప్పాలి?
సరే వాళ్ళకే చెప్పు కదా, వాళ్ళకే చెప్పు ఏడన్నా పిల్లని చూడమని చేసుకుంటా అని.
సో ఎవరన్నా కాంప్రమైజ్ చేసేటోళ్ళు ఉంటే ముందుకు వచ్చి కాంప్రమైజ్ చేయొచ్చు అంజలితో నాకు.
నాకొద్దు.
ఒప్పుకోయే, ఫ్రెష్ ఫిగర్నే నేను.
నాకొద్దు. ఈ మాటకి అసలు సెట్టే కాదు నీకు. బా నిన్న కామెంట్లో ఇంకొక కామెంట్ వచ్చింది బా.
ఏమని?
ఏమొచ్చింది తెలుసా? మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు.
ఆహా, అందుకోసం నేను చిన్నప్పటి నుంచి నాతోనే ఉండేది, అది చేసుకొని సంక్రాంతి అయింది. అంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి ఉండేదంటే ఎవరు ఉంటారు అబ్బా మా ఊర్లో? నాతో పాటు ఏ వాళ్ళందరూ పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా ఉన్నారు అబ్బా.
నాకేం తెలుసు. కాదే, ఏమన్నారు తెలుసా? ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది రాజు, ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది, మధ్యలోనే ఉండి వెళ్ళిపోయిద్ది, మీరు ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి మీరు కలిసిపోండి అని చెప్పారు. కాబట్టి నువ్వేం రియాక్ట్ అవుదాం అనుకుంటున్నావు?
నేనా? Please subscribe my channel.
అయ్యవ్వా, నేను ఏదో చెప్తాను.
అంతమించి నేనేం చెప్పలేను లేరా. తెలిసిన విషయం ఏంటంటే నాగుపాము ఉందంట. ఎక్కడ పోయింది తమ్ముడు? ఆ చెత్తలోకి పోయిందా? ఏమన్నదిలే, నాగుపాము అంటే దేవత సమానం అంట, మంచిది. దా ఇది అమ్మమ్మ అడిగింది 2 పచ్చడికాయలు కోసుకురమ్మంది. ఛార్జింగ్ అయిపోతుంది, తొందరగా వస్తా. రెండో మూడో కోసుకొని పోతే ముసలి తింటుంది.
ఇది ఈ రెండు గుర్తా.
సో అవి బాగా దూరగా పాకానికి వచ్చాయంట, అంటే ఇంటికి తీసుకెళ్తే ఒక 2 రోజులు మండుతాయి. సో ఈ తమ్ముడికి బాగా తెలుసు, ఎందుకంటే వీడు కాపలా ఉంటాడు మామిడి చెట్లకి. ప్రస్తుతానికి కూడా నా తోట కాపలు ఉండే ఆయన లేడని వీడిని పెట్టాడంట. షూర్ కదరా, ఖచ్చితంగా పడతాయిరా? చూడు, నేను ఇంకా వీడు చెప్పినట్టు అన్నీ కొట్టుకొని పోతా ఒక 4. వాడొకడు బుడ్డోడు ఉన్నాడు చెట్టు మీద, పాకానికి వచ్చిన మామిడి పళ్ళు అయితే కోస్తున్నాడు. నిజంగా వాడు భలే కనుక్కున్నాడు, ఇది కింద నుంచి చెప్పాడు. చూడండి, ఇది ఒక 3 డేస్ అట్లా బియ్యంలో పెడితే చాలు పండిపోతుంది మంచిగా. బా ఎంత మంచి స్మెల్ వస్తుందిరా ఇది. ఒరే ఇది ఇప్పుడే కోసుకొని తినొచ్చురా దీన్ని. చిన్నపిల్లాడే కానీ వాడు కట్ చేసిస్తుంటే వీటికైతే ఒక్క చుక్క కూడా రావట్లేదండి ఇట్లా. అంటే వాడు ఎంత టాలెంటెడ్ చూడు, ఒక్క చుక్క కూడా ఇది గమ్ము రావట్లా వీటికి ఏ దానికే కానీ తను కట్ చేసిన వాటికి.
చాలా తక్కువ. ఇదైతే చూడండి, ఆల్రెడీ స్టార్ట్ చేసింది చిలక కొట్టాలకి. బాగు మంచి స్మెల్ వస్తుంది ఇది. అంటే ఆర్గానిక్ ఆర్గానిక్ అబ్బా, కెమికల్ లేకుండా పండించుకుంటే అవి అంతే.